Sandeep Reddy Vanga Arjun రెడ్డితో ఇక్కడ మంట పెట్టాడు. దాన్నే హిందీలో రీమేక్ చేసి బాలీవుడ్ని ఏకి పారేశాడు. తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకుని యానిమల్తో హిందీ దర్శక రచయితలకి పంచ్ ఇచ్చాడు. అక్కడి రివ్యూ రైటర్లు సౌత్ సినిమాలంటేనే కుళ్ళుకునే వాళ్ళని ఒక ఆట ఆడుకున్నాడు. కట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ బ్యాటింగ్కి టైం దొరికిందేమో, ఒక్కొక్కరికి కుంగ్ఫూ పంచిచ్చాడు. ఇంటర్వ్యూలో తాను పేల్చిన ఒక్కొక్క మాట తూటాలా బీటౌన్ పెద్దోళ్ళని గాయపరిచినట్లుంది. తేలు కుట్టిన దొంగల్లా నోరు మూసుకున్నారనే కమెంట్లు దాడి పెరిగింది. ఇదంతా చూసి ఇప్పుడు రణబీర్ కపూర్ కంగారు పడుతున్నాడు. అలియాకి టెన్షన్ పెరిగిపోయింది. సందీప్ అన్న ఒక్క మాటతో బాలీవుడ్లో పెద్ద తుఫానే మొదలైంది. పైసల కోసం కక్కుర్తి పడే వాళ్ళకెందుకు నీతులంటూ విరుచుకుపడ్డాడు సందీప్ రెడ్డి. అది కూడా చాలా పొలైట్గా. ఇంతకీ తనెందుకు ఫైర్ అయ్యాడు? తన మాటలకెందుకు బాలీవుడ్ నోరు మూసుకుంది? రణబీర్ కపూర్ ఎందుకు టెన్షన్ పడుతున్నాడు? Have a look.
గతంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి సింగర్ బాలీవుడ్ వెళితే తనని ఎదగకుండా ఆఫర్లు రాకుండా తొక్కేశారు. సౌత్ నుంచి హీరోయిన్లనే సరిగ్గా అలౌ చేయరు. హీరోలు వెళితే ఊరుకుంటారా? రజనీకాంత్ లాంటి వాడిని కూడా బాలీవుడ్లో ఎక్కడ పాతుకుపోతాడో అని తొక్కే ప్రయత్నం చేశారు. అలాంటి బ్యాచ్కి మొగుళ్లా తయారయ్యాడు తెలుగు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. కొత్తగా తను ఇంటర్వ్యూలో బాలీవుడ్ మొత్తాన్ని ఏకిపారేశాడు. ప్రభాస్తో స్పిరిట్ మూవీ తీయబోతున్న సందీప్ రెడ్డి వంగ తన ఇంటర్వ్యూలో బాంబు పేల్చాడు. కేవలం తన సినిమా యానిమల్లో నటించాడని ఓ నటుణ్ణి ఓ బాలీవుడ్ బ్యానర్ తీసుకోలేదన్నాడు. బాలీవుడ్లో తనను బయట వాళ్ళ చూస్తారనుకోను అన్నాడు. కాకపోతే అక్కడ ముఠాలా తయారైన బ్యాచ్తో పాటు ఇన్ఈక్వాలిటీ ఉందని తేల్చాడు. విచిత్రం ఏంటంటే యానిమల్ మూవీ మీద విమర్శించే వాళ్ళెవరూ అందులో హీరోను మాత్రం విమర్శించే ధైర్యం చేయలేదన్నాడు. కారణం, తనతో వాళ్ళు సినిమా తీయాల్సిన అవసరం ఉంది కాబట్టి హీరోని తిట్టకుండా కేవలం యానిమల్ దర్శకుడినే టార్గెట్ చేశారు అన్నాడు సందీప్. ఈ ఒక్క మాట బాలీవుడ్ మాఫియాకి ఎక్కడో కాలేలా చేస్తోంది. ఇదేదో యాదృచ్ఛికంగా అన్న మాట కాదు కదా. ఆల్రెడీ కంగనా రనౌత్ ఎన్నోసార్లు బాలీవుడ్లో హీరోల్ని హీరోయిన్లని ఎలా తొక్కుతారో, ఎలా మ్యానిపులేట్ చేస్తారో తేల్చింది. సుశాంత్ సింగ్ రాజ్పుత్ కూడా ఈ మాఫియా బాధ భరించలేకే సూసైడ్ చేసుకున్నాడు అన్నారు. ఇలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నింటినీ సందీప్ రెడ్డి వంగ వచ్చి కెలికేశాడంటున్నారు. ఇదే రణ్బీర్ మెడకు చుట్టుకునేలా ఉంది. ఎందుకంటే రణ్బీర్తో సందీప్ రెడ్డి వంగ యానిమల్ సీక్వెల్ తీసేది ఉంది కాబట్టి ఇప్పుడు కాకపోయినా స్పిరిట్ రిలీజ్ టైంలోనో యానిమల్ పార్క్ రిలీజ్ టైంలోనో ఈ మ్యాటర్ డిస్కషన్స్కి వస్తుంది. సో అప్పుడు రణబీర్ కపూర్ రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది, లేదంటే యానిమల్ పార్క్ ప్రాజెక్ట్నే వదులుకోవాల్సి వస్తుంది. కానీ తన కెరీర్లో ఫస్ట్ మాస్ హిట్ ఇచ్చిన సందీప్ను కాదని ముందుకెళ్లే ధైర్యం రణ్బీర్కి ఉందనలేం. అసలు బాలీవుడ్లో ఏ విషయం గురించి మాట్లాడడానికి భయపడతారో అదే అంశాన్ని డైరెక్ట్గా అటాక్ చేస్తున్నాడు సందీప్.
మొన్నటి వరకు అక్కడి లిరిసిస్ట్ జావేద్ అఖ్తర్ మీద సింగిల్ కామెంట్ చేయడానికి అంతా జంకేవాళ్ళు. కానీ సందీప్ రెడ్డి వంగ వచ్చి నీతులు చెప్పే ముందు బూతుల సినిమాలు తీసే నీ కొడుకును సరిదిద్దుకో అన్నాడు. ఆ మాటకే బాలీవుడ్ ఉలిక్కిపడింది. ఇప్పుడు ఏకంగా బాలీవుడ్లో బడా బ్యానర్ చేసే అరాచకాలను ఇండైరెక్ట్గా తేల్చాడు. మాటల తూటాలు పేల్చాడు. ఇన్నేళ్ల బాలీవుడ్ హిస్టరీలో దావూద్ ఇబ్రహీం పేరెత్తడానికి బాలీవుడ్ జనం భయపడితే రామ్ గోపాల్ వర్మ ఆ కంటెంట్తోనే డైరెక్ట్గా సినిమాలు తీసి అటాక్ చేశాడు. ఇక మరో తెలుగోడు సందీప్ రెడ్డి వంగ వచ్చి బాలీవుడ్లో ఏది మాట్లాడడానికి వణికిపోతారో ఆ అంశాల మీదే మాటల తూటాలు పేల్చాడు.